ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
Super holiday free ride metro Bathukamma Dasara కానుక. hyderabad metro వచ్చిన తరువాత ట్రాఫిక్ తగ్గినా వ్యక్తిగత వాహనాలతో రోడ్లన్నీ నిండిపోతున్నాయి. మెట్రో ప్రయాణికులు పెరుగుతున్నా ట్రాఫిక్ సమస్య పూర్తిగా సమసిపోలేదు. ఈ నేపథ్యంలో చాలా మంది మెట్రో ట్రైన్ జర్నీని ఆశ్రయిస్తున్నారు. దీనికి మరొక కారణం కూడా ఉంది. మెట్రో ప్రయాణంలో టికెట్ ధర తక్కువ ఉండడం, ఎలాంటి పొల్యూషన్కు గురి కాకుండా అతి తక్కువ సమయంలో గమ్యస్థానాలకు చేరుకోవడంతో ఎక్కువ మంది మెట్రోలో ప్రయాణిస్తున్నారు. అయితే మెట్రో అధికారులు కూడా కొత్త కొత్త ఆఫర్లను ప్రకటిస్తున్నారు. ఇప్పటికే ఉదయం ఆరు నుంచి ఎనిమిది గంటల వరకు ప్రయాణించే వారికి మెట్రో కార్డు ద్వారా పది శాతం రాయితీని ఇస్తున్నారు. సాయంత్రం తొమ్మిది నుంచి పదకొండు గంటల వరకు కూడా మెట్రో కార్డు ద్వారా ప్రయాణిస్తే వారికి కూడా పది శాతం రాయితీని అందిస్తున్నారు. వీటితో పాటు సూపర్ హాలిడే కార్డుకు మంచి స్పందన వస్తోంది. సెలవుల్లో మెట్రోలో ప్రయాణించడానికి కేవలం యాభై తొమ్మిది రూపాయలు చెల్లించి రోజంతా ప్రయాణం చేయవచ్చు. అయితే దీనికి సెప్టెంబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో పథకం గడువు ముగుస్తుంది. అయితే ఎల్ఎన్టీ అధికారులు దీని గడువు తేదీని పొడిగిస్తారా లేదా అనేది సమాచారం లేదు. గత సంవత్సరం Bathukamma పండుగ మొదలయ్యే రోజు ఈ పథకాన్ని ప్రారంభించారు. అంతేకాదు మధ్యలో ఒకటి రెండు సార్లు కూడా దీన్ని పొడిగించారు. ఈసారి Bathukamma పండుగ వస్తున్న నేపథ్యంలో కార్డు గడువును కూడా మరొకసారి పొడిగించే అవకాశాలే ఎక్కువగా కనబడుతున్నాయి. ఈ dasara సెలవుల రోజుల్లో ఈ కార్డు ద్వారా ఎంచక్కా సిటీ అంతా మెట్రోలో ప్రయాణం చేయవచ్చు. ఇక మెట్రోలో ప్రయాణికుల సంఖ్య కోటిన్నరకు చేరింది. దీనికి అనుగుణంగానే నెలవారీ పాసులు కూడా ఇవ్వాలని ప్రయాణికులు కోరుతున్నారు. దీనిపై కూడా త్వరలోనే నిర్ణయం తీసుకోనున్నారు.